ప్రజల్లో, వ్యక్తుల్లో చేసే కర్మల్ని బట్టి చూస్తే సాత్వికం అనేది రేర్గా కనిపిస్తుంది. అంటే ఈ చెప్పినటువంటి అన్ని లక్షణాలు, అది నియత కర్మ అయి ఉండాలి, అది సంఘభావన లేకుండా, కర్మఫల ఆపేక్ష లేకుండా, అరాగద్వేషతకృతం, ఈ రెండు ద్వంద్వాలకు చెదిరిపోకుండా చేసేటువంటి కర్మ అనేది అది నిజంగా ఒక దైవ భావాల్లోనే జరుగుతుంది. అందుకే చెప్పాడు వర్క్ is worship అన్నారే, ఆ భావన వల్లనే జరుగుతుంది. స్వామి వివేకానంద చెప్పింది ఇది. అంటే ప్రతి కర్మని కర్మగా చూడకుండా, దీనికి బయట ఏమిటా అని ఆధారపడకుండా, దృష్టి బయటకు లేకుండా కర్మనే ఆరాధన. అసలు భగవద్గీత చెప్పిందంటే ఇది. మన 18వ అధ్యాయానికి వస్తే ఈ విషయం ఇంకా స్పష్టంగా చెప్తారు. సో కర్మ అంటే ఏంటి? మనం పూలతో చేసే పూజే పూజ అనుకుంటాం, కాదు. కర్మయే భగవద్ ఆరాధన, కర్మయే కర్మఫలమే నివేదన. చూసారా? నివేదన ఏంటి? పళ్ళు కాయలు ఎన్నైనా పెట్టచ్చు, పులిహోర దద్దోజనం చక్కగా, కానీ కర్మ ఫలితమును భగవంతుడికి నివేదన, సమర్పణ చేయటం, కర్మనే ఆరాధించడం కర్మ ద్వారా. అప్పుడు ఏ కర్మైనా భగవద్ ఆరాధనే, అందులో పెద్దది చిన్నది ఏముండదు. అవునా? అప్పుడు ఆ జీవితం అంతా ఏమవుతుంది? అంతా యోగమే. అవునా కదా? అంతా యోగమే అవుతుంది. అప్పుడు భగవంతుడికి ఎప్పుడు దూరం కాడుగా. భగవంతుడు యొక్క నిరంతర భగవద్భావనే కలుగుతుంది. అప్పుడు మనిషికి ప్రశాంతత. ఎప్పుడైతే బుద్ధిలో చీలికి వస్తుందో ఏమిటది? ఎత్తు కామేప్సున కర్మ. ఏ కర్మ అయితే కామేప్సున అంటే ఒక కోరిక తీర్చుకోవడానికి కోసమే చేస్తారు. ఈ రెండవ లక్షణం అహంకారేణ వా పునః. రెండోది కర్తృత్వం, నేను చేస్తున్నా, నేను చేస్తున్నా. నువ్వేం చేశాడు? నేను కాకపోతే ఎవరు చేశారు ఏంటంటే నేను కదా ఇదంతా చేసింది. అంత పాపం చేస్తుంది వెంటనే. అవునా కదా? రెండు అహంకారం, రెండు మమకారం, కర్మఫలం పైన మమకారం. ఇహ ఇలా రజస్సు ఉన్నప్పుడు ఏమవుతుందంటే క్రియతే బహుళాయాసం. దీన్ని బట్టి అర్థమైపోతుంది. బహుళాయాసం అంటే ఇంత చేసి అబ్బా అబ్బా ఉస్సు ఉస్సు, ఇంత చిన్న చేయగలను, అమ్మో నేను అది చేస్తున్నాను అని శ్రమ పడిపోతారు ఇది చిన్నదానికి. అది పెద్ద పనే కాదు, చిన్న పనే, అవునా కాదా? కాబట్టి దీన్ని బట్టి ఇది రాజసికమో తామసికమో సాత్వికమో గుర్తుపట్టాలి. కర్మ చేసేటప్పుడు కర్మ బరువు అనిపించకూడదు. ఎప్పుడు నేను చేస్తున్నాను కర్తృత్వం బరువు, కర్మ ఫలితం అమ్మో ఇది రాకపోతే ఏమవుతుందో అనే భయం ఉంటే కర్మ ఫలితం సంఘం అది బరువు అవుతుంది. ఎప్పుడైతే కర్తృత్వం తీసేసాడు బరువు కాదుగా, నువ్వు కాదు చేసేది, నేను చేస్తున్నాను అనుకుంటే బరువు, మరి ఎవరు చేస్తున్నా? అందుకే చెప్పారు, నీ శక్తిపై నువ్వు ఆధారపడకు. లోపల ఒకడు ఉన్నాడు, మొత్తం సెటప్ని, ఇంద్రియాలు, మనసుని, బుద్ధిని నడిపించేది ఎవరండి? ఎవరు? పరమాత్మే. మరి ఆయన నమ్ముకోవచ్చుగా, ఆయన కదా ఆశ్రయించాలి. అధ్యాత్మ చేతస్సు అంటే ఇదే. సర్వాణి కర్మాణి మయి సన్యాసి అధ్యాత్మ చేతస్సు అంటే అవునా? సో అధ్యాత్మ చేతస్సు కలిగినప్పుడు, త్వరలో పరమాత్మను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయాసం ఏముంది? ఆయాసం ఎప్పుడు అంటే ఇగో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నేను చేస్తాను పని కాబట్టి దానికి ఈ ఆయాసం శారీరకమైన ఆయాసం కాదు, మానసికమైనటువంటి శ్రమ. శారీరక శ్రమ ఏముంది, కాసేపు పడుకుంటే పోతుంది, కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. మానసిక శ్రమే శ్రమ. ఈ రజస్సులో ఏమవుతుందంటే ఒకటి అహం, రెండు మమ. నేను కర్తని, నేను భోక్తని కర్మ ఫలితానికి. ఈ రెండు మనిషిలో శ్రమను పుట్టిస్తాయి, మానసికమైన శ్రమను పుట్టిస్తాయి. అది రాజసికమైనటువంటి కర్మ. దీనికి గురుదేవులు చెప్తారు, పొలిటికల్ లీడర్స్ ఈ సంఘ సేవ సమాజాన్ని ఉద్ధరించాలి, మేమేదో వచ్చి ఉద్ధరిస్తాం అనుకునేవాళ్ళు, గొప్ప పారిశ్రామికవేత్తలు, వీళ్ళందరూ ఉన్నారు బోల్డు మంది. ఆఖరి గురుదేవులు అంటే కొంతమంది మత ప్రచారకులు కూడా, ఓ సమాజాన్ని మేమంతా ఉద్ధరించాలి, ఓ మూడులారా మీరు ఇలా పడిపోతున్నారు, ఓ పాపులారా మీరు ఇలా అయిపోతున్నారు. ఈ ప్రచారం చేసేవాడు కూడా ఈ సమాజాన్ని మార్చేశారు, ఓ అంతా ఏమో ఇదైపోతుంటారు. స్వామి వివేకానంద చెప్పారు, ఆయన కంటే గొప్ప ప్రచారకులు ఎవరు లేరు, అవునా కదా? ఆయన బ్రతికింది కొన్నాళ్ళైనా మొత్తం ఈ భారతదేశం పైన ఒక చెరగని ముద్ర ప్రపంచ చరిత్రలోనే వేస్తుంది, అవునా? మరి ఆయన ఒకటే మాట చెప్పారు, నువ్వు ప్రపంచాన్ని బాగు చేయడానికి పుట్టలేదు, నువ్వు బాగు చేయను లేవు, కుక్క తోక వంకర చేయడం ఎలాగో ప్రపంచాన్ని మార్చడం అలాంటిది. ప్రపంచానికి ఏమైనా మనం చేయగలుగుతున్నామంటే it is a privilege for me, అంతే. నాకు ఒక అవకాశం ఇది, ఒక అవకాశం భగవంతుడు ఇచ్చాడు, ఆయన సేవించుకోవడానికి ఉపయోగించుకోవాలి, అంతే.
ఆయాసం ఎప్పుడు ఈ చిన్న దాని శక్తిపై, ఇంత శక్తి పైన ఆధారపడితే. ఇప్పుడు ఆంజనేయ స్వామి సముద్రాన్ని దాటినప్పుడు నేను వానరుణ్ణి అనుకోలేదు. ఆయన వానరుడు ఎలా దాటమండి కోతి? మరి ఎవరు దాటారు? నేను సుపర్ణుడిని, నేను గరుత్మంతుడిని అనుకున్నాడు. అవునా కదా? ఒక సముద్రం అంతా దాటేసి వెనక్కి తిరిగి చూస్తే ఓ ఇంతేనా అని అనుకున్నట్టు. నేను ఇంత పెద్ద సముద్రాన్ని దాటాను అనుకోలేదు, ఆయాసమే లేదా అని ఒక నిట్టూర్పు కూడా విడవలేదు అటు ఆంజనేయ స్వామి, అంత పెద్ద సముద్రాన్ని దాటారు కదా. అందుకు ఈ భావన ఒకటే, కర్తృత్వ భోక్తృత్వ భావనే ఆ రకంగా మనిషిని ఇది శ్రమ కలిగిస్తుంది. అది రాజసికమైనటువంటి కర్మ. ఇక మూడవది అనుబంధం క్షయం హింస. ఈ మూడవది పూర్తిగా వ్యతిరేకమైనటువంటి లక్షణం. ఏమిటది? అనుబంధం. అనుబంధం అంటే బంధానికి గురి చేసేటువంటిది, క్షయ అంటే నష్టం కలిగించేది, హింస హింసాత్మకమైనది, అనవేక్ష్యత పౌరుషం అంటే తన శక్తి సామర్థ్యాలు ఏంటో తెలుసుకోకుండా, అంటే అంచనా వేసుకోకుండా ఏదేదో మొదలు పెట్టేస్తాడు ఊహలు. మోహాత్ ఆరభ్యతే, సరి అయిన జ్ఞానం లేకుండా భ్రాంతితో చేసేటువంటి కర్మ అది తామసికం చెప్పాడు. ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి మనిషికి ఆలోచనతో పని చేయాలి. ఆలోచన లేకుండా పని చేస్తే ఏమవుతుంది, తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకని దీని పర్యవసానం ఏమిటి, నేను ఇలా చేస్తే అనేది ఆలోచించాలి. కొంతవరకు కొంత ఇమాజినేషన్ ఉండాలి. రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, ఇంతకు ముందు అనుభవాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇలా చేస్తే ఏం జరగబోతుంది, కొంతవరకు రాబోయేటువంటి పర్యవసానం ఏమిటి కూడా ఆలోచించగలగాలి. వీళ్ళు ఆలోచించరు, అసలు ఆలోచనే ఉండదు. ప్లస్ క్షయం, ఐరన్ లెగ్ అంటారు చూడండి. ఐరన్ లెగ్ అంటే తెలుసా? ఎక్కడ చేయబెట్టినా అది భస్మాసుర హస్తమే అయిపోతుంది. నష్టమో కష్టమో కొంతమంది అంతే, పట్టుకుంటే టక్కున కింద పడేస్తారు, అది పగిలైపోతుంది, నష్టమైపోతుంది, కాలిపోతుంది, ఏదో ఒకటి జరిగిపోతుంది. ఎందుకట్లా? ఎక్కడో ఉంటుంది మనసు, అక్కడ ఉండదు. ఏదో ఆలోచిస్తారు, ఏదో పని చేస్తారు. అప్పుడు ఎవరికి నష్టం? తనకి నష్టమే, అక్కడ పని కూడా పాడైపోతుంది. ఇంకా తమస్సు పెరిగినప్పుడు హింసాత్మకం, ఘోరమైన పనులు ఉంటాయి కదా, అదా మరి ఇతరులను బాధ పెడుతూ హింసిస్తూ ఇలా ఏమీ ఆలోచన లేని పనులండి. ఇంకా తమస్సు అంటే ఏంటి? భ్రాంతితో ఆలోచన లేకుండా చేయడం. ఇది కర్మ గురించి చెప్పారు, కర్మ యొక్క లక్షణం ఇలా ఉంటుంది అని. ఇకపోతే కర్త, నిజానికి కొంచెం కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు కర్మ యొక్క లక్షణాన్ని చెప్పాడు. ఈ తర్వాత శ్లోకంలో కర్త ఎలా ఉంటాడు? సో సాత్విక, రాజసిక, తామసిక కర్త. నిజానికి ఆలోచిస్తే కర్తను బట్టి కర్మ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్త సాత్వికుడు అయినప్పుడు చేసే కర్మ కూడా సాత్వికం అవుతుంది, అంతే కదా. అయితే ఇప్పుడు రెండు చూసుకోవాలి. ఎందుకు కర్తని గురించి చెప్పాలి, కర్మని గురించి చెప్పాలి? నిజానికి ఒకటి కాదా, కొంచెం కొంచెం తేడా ఉంటుంది. కర్త అంటే ఏంటి? ఇక్కడ లోపల ఉండే జీవుడు, అంతే కదా. సో జీవుడు ఏ రకంగా ఉంటే సాత్విక కర్త, కర్మ ఏ రకంగా చేస్తే సాత్విక కర్మ అనేది విశ్లేషణ. సో రెండు చూసుకోవాల్సిందే. చూడండి 26, 27, 28. ముక్త సంగోనహం వాది
ముక్తసంగో నహం వాది
ధృత్యుత్సాహ సమన్వితః
ధృత్యుత్సాహసమన్వితః
సిద్ధ సిద్ధోర్నిర్వికారః
సిద్ధ్యసిద్ధ్యో నిర్వికారः
కర్తా సాత్విక ఉచ్యతే.
కర్తా సాత్విక ఉచ్యతే.
రాగీ కర్మ ఫల ప్రేప్సుః
రాగీ కర్మఫలప్రేప్సుః
లుబ్ధో హింసాత్మకో శుచిః
లుబ్ధో హింసాత్మకో శుచిః
హర్షశోకాన్వితః కర్తా
హర్షశోకాన్వితః కర్తా
రాజసః పరికీర్తితః
రాజసః పరికీర్తితః
అయుక్తః ప్రాకృతస్తబ్ధః
అయుక్తః ప్రాకృతస్తబ్ధః
షఠో నైష్కృతికోలసః
షఠో నైష్కృతికో రసః
విషాదీ దీర్ఘసూత్రీ చ
విషాదీ దీర్ఘసూత్రీ చ
కర్తా తామస ఉచ్యతే.
కర్తా తామస ఉచ్యతే.
ఇప్పుడు కర్త ఎలా ఉంటే సాత్వికుడు అవుతాడు. ముక్త సంగ అనహంవాది. ఇంతకుముందు కర్మలో కూడా చెప్పారు ఏమిటి, అహంకార రహితంగా చేస్తే. ఇప్పుడు అహంవాది, అహంవాది, అహంవాది అంటే నేనే కర్తని, నేను ఈ కర్మని చేస్తున్నాను అనే అహంకారంతో మొదలు పెడతాడు రాజసికుడు. సాత్వికుడు అనహంవాది అంటే అహంకారం అనే భావన లేకుండా చేసేవాడు. వాది అంటే వాదించడం కాదు, అహంభావన లేకుండా. ముక్త సంగ, సంఘభావమును విడనాడిన వాడే. చూసారా, ఈ అహము మమ ఈ రెండు బంధిస్తున్నాయి. ఈ రెండు వదిలేస్తే ధృతి ఉత్సాహ సమన్విత, ఈ రెండు పెరుగుతాయి. ధృతి అంటే పట్టుదల, తర్వాత ఉత్సాహం. ఈ అహంకారికి సంఘభావం ఉన్నవాడికి ఉండదు. ధృతి తగ్గిపోతుంది, ఉత్సాహం తగ్గిపోతుంది. ఎప్పుడు? అహంకారం ఉన్నప్పుడు. ఎందుకంటే ఫెయిల్యూర్ తట్టుకోలేడు. అవునా? నేను ఎవరికైనా అంటే ఉత్సాహం ఎప్పుడు వస్తుంది చెప్పండి? అది బాగా జరిగింది అనుకోండి, ఓహో ఉత్సాహం అయిపోతాడు. ఎప్పుడైనా బాగా జరగలేదు వెంటనే ఏమైపోతాడు, అవి ఎందుకు అసలు గొడవలేదు, ఉత్సాహం తగ్గిపోతుంది, పట్టుదల సడలిపోతుంది. కానీ సాత్వికుడికో రెండు నిలుస్తాయి. అందుకే చెప్తాడు అనహంవాది ముక్త సంగ, అహంకారం లేకుండా కర్మఫలం ఎందు దృష్టి లేకుండా చేసినప్పుడు కర్మ ఎందు కూడా ఉండదు అక్కడ ఏది సంఘం. అప్పుడు ధృతి ఉత్సాహం పెరుగుతుంది. చూసారు, క్వైట్ ఆపోజిట్. ఇది సాత్వికుడికి ఇది లక్షణం. సిద్ధి సిద్ధిో నిర్వికార, సిద్ధి అసిద్ధి, ఇదంతా కర్మయోగమే. అంటే ఇది సక్సెస్ కావచ్చు, ఫెయిల్యూర్ కావచ్చు, సఫలం కావచ్చు, విఫలం కావచ్చు, నిర్వికార. ఎందుకంటే కర్మఫలం భగవంతుడికి సమర్పణ చేశాడు, ఏదైనా కాదు. సో సమర్పణ చేసినప్పుడు ఆయనదే అవుతుంది అన్ని, మనం కాదు. కర్త సాత్విక ఉచ్యతే. జరగని జరగకపోయినా ఎన్నో ఉంటాయి రకరకాలుగా. ఆఖరికి సాత్విక కర్తలో దేనిపైన కాదు, ఎవరిపైనా ఉండదు. ఎవరిపైనా బాబు మా ఇంట్లో వాళ్ళు వాళ్ళందరూ ఉంటాం కదండి, వాళ్ళందరిపైన కూడా కొరత ఉండదు. మరి మా పిల్లలు, మా వాళ్ళు, మా అన్నలు, మా తమ్ములు, మరి ఇంకా మా చుట్టాలు, మా పక్కాలు, మా స్నేహితులు, వీళ్ళందరూ ఉంటే ఉంటారు. అక్కడ అటాచ్మెంట్ ఉండదు. ఇంతకుముందు చెప్పుకున్నాం, సంబంధం వేరు, బంధం వేరు. సంబంధాలు ఉండాలి కానీ బంధం ఉండదు. బంధం ఉన్నదంటే ఏమవుతుంది? అక్కడ వెంటనే మమకారం వచ్చేస్తుంది, సంఘం వచ్చేస్తుంది. దాంతో ఎనర్జీ అంతా కూడా ఏమైపోతుంది, అక్కడే ఇరుక్కుపోతుంది. ఎక్కడ సంఘం ఉంటే, ఎక్కడ అటాచ్మెంట్ ఉంటే అక్కడ ఎనర్జీ బ్లాక్. ఎప్పుడైతే డిటాచ్మెంట్ ఉందనుకోండి, ఛానల్స్ క్లియర్ అయిపోతాయి.
కాబట్టి అహంకారం కానీ, మమకారం కానీ, సంఘభావం కానీ ఇవన్నీ పట్టి బంధించి ఎనర్జీని అంతా కూడా ఏం చేస్తాయి, అట్టి పెడతాయి. అంటే బయట ప్రవాహం ఉండదు, లోపల ఉండే భగవత్ చైతన్యము కాస్త అక్కడ బ్లాక్ అయిపోతుంది. కాబట్టి సాత్విక కర్తలో ధృతి ఉత్సాహము చెదరవు, పట్టుదల కానీ ఉత్సాహం కానీ చెదరవు. అది కాబట్టి ఎందుకని అహం లేదు, అహమే బ్లాకేజ్ అండి. బ్లాకేజ్ ఎక్కడో లేదు, హార్ట్ బ్లాక్, ఆ బ్లాక్, ఈ బ్లాక్ అంటారు. అసలు బ్లాక్ అహంకారం. అది భగవంతుడి యొక్క శక్తిని, భగవంతుడి యొక్క ఉనికిని, ఆయన యొక్క చైతన్యమును బయటకు ప్రవహించకుండా అడ్డం వస్తుంది ఏంటంటే భావన అడ్డం వస్తుంది. ఒకసారి ఆంజనేయ స్వామి వారినట శ్రీరాముడు అడిగాట, తులసి రామాయణంలో ఉంటుంది ఘట్టం. ఆంజనేయ, నువ్వు సముద్రాన్ని ఎలా దాటగలిగావు? ఒక్కడివే వెళ్ళావు కదా, అంతమంది రాక్షసుల్ని వాళ్ళకి చిక్కకుండా ముందు సీతను వెతికావు. రాక్షస వలయంలో ఎంత కష్టమైన పనండి, వాళ్ళకి చిక్కకుండా వాళ్ళకి తెలియకుండా వాళ్ళల్లో ఉండి వెతకాలి. తర్వాత అంతమంది వానరులను ఒక్కడే చంపేశాడు. మామూలు పని కాదండి, ఊహ కూడా ఎవరికి అందదు. మరి ఆ లంకనంత దహనం చేసేసాడు. అక్కడ వారధి ఉంటుంది కదండి, 4 వారధులు ఉంటాయి లంకా నగరానికి, 4 గేట్లు ఉంటాయి, పెద్ద పెద్ద కోట ద్వారం. అక్కడ అవన్నీ కూడా వంతెనలు కూల్చేసాడు. ఆ పరీక్ష అంటారు, కందక చుట్టూ ఉంటుంది అనమాట కోట గోడకి, అవన్నీ కూల్చేశాడు. అంటే రాబోయే రాముడు వస్తాడు కదా యుద్ధం చేయడానికి, ఆ యుద్ధానికి అనుకూలంగా మొత్తం అంతా చేసేసి వచ్చేసాడు ముందే అని ఊహించి. ప్లస్ తోకకు నిప్పంటేసి లంకలు తిప్పుతుంటే ఏమనుకున్నాడు, మంచిదేలే, నా అంతటి నేను లంకా నగరంలో తిరగడానికి వీలు లేదు, వీళ్ళు తిప్పుతున్నారు నా పని ఏం చేస్తున్నారు, వాళ్ళు తిప్పితే తిప్పనిలే అనుకున్నాడు. అవమానాన్ని పట్టించుకోలేదు, అవమానాన్ని అవకాశంగా వాడుకున్నాడు. అది గొప్పతనం. అందుకే ఆంజనేయుడిని పూజిస్తున్నాడు, అంతే కదా. మరి అవన్నీ భరించడం ఎలా? సాత్వికుడు అయితేనే భరిస్తాడు. ఆయన రాముడు తప్ప ఇంకో ధ్యాస లేదు, రాముడు తప్ప ఇంకో పని లేదు, రామకార్యమే కార్యం, ఇంకా తనకి స్వకార్యం అంటూ లేదు. ఆంజనేయ ఈ ఉపాసన అంటే ఇదేనండి. ఉపాసన అంటే ఎంతసేపటికి ఆకుకూరలు, వడపప్పు, పాయసం, ఇవి నైవేద్యం ఇంతవరకే పరిమితం అయిపోతుంది. కాదు, ఆ స్వామి యొక్క గుణగణాలు, ఆయన చరిత్ర, ఆయన లీల, మహా ఇది తలుచుకున్నప్పుడు అది కదా మనకు శక్తినిచ్చేది, అది గుర్తు తెచ్చుకోవాలి, అవునా కదా? అప్పుడు రాముడు అడిగితే ఎలా చేయగలిగేవయ్యా? రాముడు చూడండి, ఆయన అమాయకంగా అడిగాడు, ఎట్లా సాధ్యమైంది నీకు?
అప్పుడు ఆంజనేయ స్వామి చెప్పాట, స్వామి నా దేవుంది, నేను ఒక శాఖామృగాన్ని, శాఖామృగ కోతిని, నాకేం శక్తి ఉంది స్వామి, అంతా నీ మహిమ తప్ప నా దేవుంది స్వామి అన్నాడు. అనహంకారం, మన శక్తి పైన మన ఆధారపడితే ఏం చేయలేమండి. ఏం చేయగలం? ఉత్సాహం లేకుండా పడి ఉంటారు. మన శక్తి పైన మన శక్తి లేదు ఉన్నదనుకుంటా, అదే అహంకారం. మనం ఉంటే ఎంత శక్తి ఎంత ఉంటుంది కొంచెం, అవునా? కాబట్టి ఎంత అహంకారం కూడా అంత బ్లాక్ అయిపోతుంది ఎనర్జీ. ఎంత మమకారం ఉంటే అంత పట్టి బంధింపబడుతున్నాడు, అంతే కదా. కాబట్టి ఖాళీ చేసుకుంటే ఉత్సాహము పట్టుదల అంతా కూడా ఎక్కడి నుంచి వస్తుంది? భగవంతుడి నుంచి. సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఒకటే, అదే అక్కడ కావాలి కదా. ధృతి ఉత్సాహ సమన్విత. అయితే ఒకటి, ఈ ధృతి అనేది సిద్ధి అసిద్ధిని బట్టి ఉండకూడదు. అంటే బాగా బాగా జరిగినప్పుడేమో బాగా పట్టుదలగా ఉత్సాహంగా ఉంటాం, అది బాగా జరగనప్పుడేమో ఉత్సాహం తగ్గిపోవటం ఉండకూడదు. అప్పుడు సాత్విక కర్త కాడు, అవునా? జరిగినా జరగకపోయినా ఒకటే, ఎందుకంటే ఫలితం పైన ఆధారపడట్లేదు కాబట్టి. అందుకనా ముక్త సంగ, ఫలితం పైన కూడా సంఘం లేదు. అప్పుడేమవుతుంది? నిర్వికార సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికార. డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ఎంతమందినో పేషెంట్లని ఆయన వైద్యం చెయ్యాలి. ఇప్పుడు అందరికీ చేస్తాడు, కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి, అవునా? బాగా జరిగింది అనుకోండి ఆయనకి ఏమన్నా ఎక్కువ సంతోషం కలుగుతుందా? ఫెయిల్ అయిపోయింది అనుకోండి, రెండు ఒకటే అయింది. నిజమైన డాక్టర్కి రెండు చేయవలసి చేస్తాడు, కానీ భగవంతుడికి వదిలేయాలి నిజమైంది, అవునా? కాబట్టి ఆ పేషెంట్ కోలుకోవచ్చు, బాగా నయం అయిపోవచ్చు, చెప్పండి. కాబట్టి ఒకటే తీసుకుంటారు వాళ్ళు, ఎందుకంటే రోజు ఎంతమంది పోతుంటారు, ఎంతమంది వస్తుంటారు, అవునా? నిర్వికారంగానే ఉంటాడు డాక్టర్ నిజంగా. లేకపోతే వచ్చిన వాళ్ళందరికీ ఆపరేట్ సక్సెస్ కానీ వచ్చుకుంటూ కూర్చుంటాడా? కూర్చోడు. ఒక రకంగా ఉండాల్సిందే ఆ ప్రకారంగా. ఎందుకంటే ఎవరు వచ్చినా ఏ రకమైన వాళ్ళు వచ్చినా చికిత్స చేయటమే తన యొక్క కర్తవ్యం. అలా ఉండటమే నిజమైనటువంటి డాక్టర్ చేయాల్సిన పని. ఎక్కడైనా ఏ రంగంలో అయినా ఇదే, ఏ రంగంలో అయితే. అందుకే అన్నాడు ధృతి ఉత్సాహం అనేది దేన్ని బట్టి ఆధారపడి ఉండాలంటే కర్మ ఫలితాన్ని బట్టి కాదు. ఎక్కడి నుంచి రావాలి ఇన్స్పిరేషన్ అనేది?
Depersonalization is the source of inspiration. Depersonalization అంటే నేను ఒక మనిషిని, నేను ఒక వ్యక్తిని, నేను ఫలానా అనే అహంకారమే పర్సనలైజేషన్. డీపర్సనలైజేషన్ అంటే ఈ అహంకార భావం లేకుండా. ఎప్పుడైతే అహం లేదో ముక్త సంగ, నీ కర్మ ఫలితంతో కర్మ సంఘం ఉండదు, కర్మతో సంఘం ఉండదు. అప్పుడు ఎవరు మరి అంటే ఒక భగవంతుడితో కర్మ ఫల సమర్పణ చేస్తాడు. అప్పుడు సాత్వికం. ఇక రాజసికం, దీని క్వైట్ ఆపోజిట్. కర్మఫల ప్రేప్సు అంటే కర్మ ఫలితముని దృష్టిలో పెట్టుకుని చేస్తాడు. అందుకు వాడెవరు? రాగి. రాగి అంటే ఏంటి? రాగంతో చేస్తాడు. ఏ పనైనా అనురాగం, ఇష్టం. తర్వాత లుబ్ధ, ఆశ, విపరీతమైన ఆశ పెట్టుకుంటే, ఆశ ఆశ పోతు అంటారు చూడండి, ఆశ పోతు. హింసాత్మక, అవునా? హింసాత్మక అంటే అవసరం వస్తే ఏమైనా ఎవరినైనా హింసిస్తాడు, కొట్టడం ఏదో రకరకాల హింస. అశుచి, అశుచి అంటే భావంలో ఒక సద్భావన లేకపోవడం. హర్ష శోకాన్విత, పొంగటం కుంగటం, బాగా జరిగితే ఆహా ఓహో ఎగిరిపోతాడు, బాగా జరగకపోతే పాతాళానికి కుంగిపోతాడు, ఆకాశానికి ఎగరటం, పాతాళానికి కుంగిపోతాడు. ఇదంతా రాజసిక కర్త అన్నాడు. ఇది తెలుసు, సర్వసామాన్యంగా అందరూ ఇలాగే ఉంటారు, బ్యాలెన్స్ అనేది ఉండదు. ఏమైనా చేసేటప్పుడు దేనికోసం? భలే ఫలితం కోసం కాకపోతే ఎందుకు చేయాలండి నేను అనుకుంటాను. ఫలితం మీద దృష్టి ఉండకూడదంటే అసలు వాడికి ఎక్కడే కదా, మరి నేను చేసేది ఫలితం కోసమే చేస్తున్నాను అంటాడు. కాబట్టి సహజంగా వాళ్ళు రాగం, దేంతో రాగం? అన్నిటితో రాగమే, వస్తువులతో, విషయాలతో, వ్యక్తులతో, అన్నిటితో రాగమే. కాబట్టి దాన్ని అనుకున్న పని జరగాలి కాబట్టి దానికోసం హింస అయినా చేస్తాడు. ఏమైనా ఎవరైనా అడ్డం వస్తే వాడిని తల చేస్తాడు. అక్కడ హింసాత్మకమైన దానికి మూలం ఏమిటి? కోరిక. అది ఇది రాజసికమైనటువంటి మరి కర్త. ఇది తామసిక కర్త, ఇది ఇంకా ఘోరం. అయుక్త. అయుక్త అంటే ఏమాత్రం నిగ్రహం ఉండదు, ఇంద్రియములు కానీ మనస్సు కానీ. ప్రాకృత, కాస్త అయినా డీసెన్సీ ఉండదు. ప్రాకృతం అంటే మొరటుతనం అంటారే, మొరటుతనం. స్తబ్ద, మొండితనం, అన్ని మంచివే, మొరటుతనం, మొండితనం. తర్వాత షఠ, దాంతోపాటు మోసపు తలంపులు, మోసం చేయాలని దృష్టి.
తర్వాత అనైష్కృత అంటే ఒక రకంగా దుష్టమైన భావాలతో ఉండడం, అలసహ దాంతో పాటు బద్ధకం, సోమరితనం, విషాది, విషాది అంటే తెలుసు కదా, ఏడ్చుకుంటూ మొత్తుకుంటూ ఉండడం, దీర్ఘసూత్రి, దీర్ఘసూత్రి అంటే పోస్ట్ పోన్మెంట్. పోస్ట్ పోన్మెంట్ అంటే ఏంటి? తర్వాత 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 చూద్దాంలే, తర్వాత చూద్దాంలే, తర్వాత చూద్దాంలే, ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఏం తొందరపడి చూద్దాం, ప్రాణం ముందుకు వచ్చేదాకా అంతే. ఇవన్నీ తామసికమైన కర్త యొక్క లక్షణాలు. సో దీంట్లో ముఖ్యంగా ఈ తామసిక లక్షణాలు ఏవైతే ఉన్నాయో కర్తలో, ఎందుకు చెప్పాడు ఇంత ప్రత్యేకంగా అంటే ఇవన్నీ లేకుండా చూసుకోవాలని. ఇప్పుడు సాత్వికం గురించి ఎందుకు చెప్పాడు అంటే ఈ లక్షణాలు ఉంటే సాత్వికం అంటే ఎవరికి వాళ్ళు అనలైజ్ చేసుకోవడానికి. అయుక్త ప్రాకృత స్తబ్ద శట నైష్కృతిక అలస. అబ్బో, ఈ మొండితనం కూడా ఉంటుంది ఒక్కోసారి. కొంతమందిని చూడండి, మీరు చేసేటప్పుడు ఇలా చేయకూడదు అయినా దాన్ని మంచిది కాదంటే ఎందుకు చేయకూడదు, నేను ఎట్లాగే చేస్తా, మార్చుకోవడానికి ఒప్పుకోరు. అది కన్విన్స్ కాదు తొందరగా, అందుకని అలాగే బాగుంటుంది అనుకో. అలసత్వం, అలసత్వం అంటే ఒక రకంగా బద్ధకం, అన్నిటికీ బద్ధకమే. దేనికి బద్ధకం ఏం చెప్పాలో అంటే రోజు చేసే పనులలో కూడా ఉంటుంది బద్ధకం. అంటే సహజ లక్షణం ఉంటుంది. ఆ సహజ లక్షణం అయినప్పుడు అన్ని విషయాల్లో అంతే. అది ఎంత ఇంపార్టెంట్ వర్క్ అయినా సరే దానిపై దృష్టి ఉండదు. మామూలుగా అయితే చాలా ముఖ్యమైన పని అనుకోండి, ఏం చేయాలి, కొంచెం తొందర తొందరగా చేసుకోవాలి. మరి తర్వాత ఎప్పుడో పర్వాలేదు, ఎప్పుడో అవసరం అదేం చేయాలి, కొంచెం నెమ్మదిగా చేసుకున్నా పర్వాలేదు. వీళ్ళకి అన్నీ ఒకటే. అవతల వాడు చచ్చిపోతున్నాడు, గొంత అరిగిపోయి కొంచెం నీళ్లు తేవాలంటే ఆహా తేవాలా తెస్తాలే అంటే వాడు చచ్చిపోవడం ఎప్పుడు తెస్తాను నీళ్ళు? ఇప్పుడు అత్యవసరాన్ని బట్టి వెంటనే స్పందించాలి, అవునా కదా? ఈ అలసత్వం ఉంది చూసారా, తన విషయంలోనే అంతే, ఇంకోటి విషయం కాదు. కాబట్టి ఈ తామసిక కర్తల్లో వాడు కర్త అనడానికి లేదు. హరి ఓం.